హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మాకున్న స్థాయిలో మా ఇల్లు ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఇద్దరు అల్లరి పిడుగులు మా పిల్లలేనండి. పట్టపగలే చుక్కలు చూపించేస్తున్నారు అనుకోండి. ఇక ఇంటి ముందు వచ్చేసి ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఈ గులాబీ మొక్క అయితే చాలా పెద్దగా పెరిగిపోయిందండి. కొమ్మలు అయితే కోసేయాలి. ఇక ఇక్కడ వచ్చేసి కనకాంబరాల చెట్లు చాలా ఉండేవి. కాకపోతే ఫ్లవర్ కలర్ అయితే బాగాలేదండి, అందుకే అన్నీ నేనే తీసేశాను. కూరగాయల మొక్కలు అయితే నాటుకోవాలండి లైన్గా క్లీన్ చేసి. ఈ హౌస్లో అయితే మేము వాటర్ పట్టుకుంటాము. హౌస్ కొంచెం విరగడం వల్ల కారుతుందండి, అందుకే సరిగ్గా దాన్ని పట్టించుకోవట్లేదు. ఇక ఇక్కడ వచ్చేసి మల్లె మొగ్గల చెట్టు అండి. దీన్ని అస్సలు తీయాలనిపించదు. పూలు పెట్టకపోయినా సరే ఇంటి ముందరనే ఉంటుంది ఆ చెట్టు మాత్రం. ఇక ఇక్కడైతే సీతాఫలం చెట్టు అయితే ఉందండి. ఈ పక్కన ఉన్న ప్లేస్ అయితే మాదే, కానీ అక్కడ ఉన్న పెంట మాత్రం మాది కాదండి, మా అత్తమ్మ వాళ్ళది. ఇక ఇక్కడైతే ముందు ప్లేస్లో మొత్తం రాళ్ళు చెట్లు అడవిలానే ఉంటుంది అనుకోండి. దాన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి ఒకసారి. ఇక సంచుల్లో అయితే బీర్ సీసాలు లాంటివి కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అన్నీ వేసి పెడతామండి. ఆటో వస్తుంది కదా, ఆ ఆటోలో అయితే వేస్తాము. ఇక్కడ మొత్తం చెట్లే ఉన్నాయండి. దానిమ్మ చెట్టు అవి ఇవి చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్ల మొత్తం క్లీన్ చేసి కూరగాయల మొక్కలు అయితే నాటుకుందాం అనుకుంటున్నాం. ఆ చెట్ల కింద ఏ పాములు వచ్చి పండేది కూడా కనపడదండి. పిల్లలు ఉంటారు కాబట్టి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాము. ఇక్కడే మేము గిన్నెలు బట్టలు ఉతికేది అంతా అక్కడేనండి. ఆ లాస్ట్లో అయితే బాత్రూమ్స్ ఉంటాయి. ఇక ఈ ఇల్లు వచ్చేసి మాకు స్టోర్ రూమ్ లాంటిదండి. అన్నీ అందులోనే దుగ్గు, అదే బట్టలు కుట్టిన దుగ్గు కానీ ఏవైనా అవసరం ఉన్నవి కానీ పిండి సంచులు కానీ అలాంటివన్నీ ఆ ఇంట్లోనే వేస్తాము. మాకు ఇంటి ముందలైతే ఒక కానుగ చెట్టు ఉంటుందండి. ఇక మన ఇంటి ముందు అయితే ఇదన్నమాట. ముందలైతే రేకులు ఉంటాయి. ఇక్కడ పక్కన అయితే సిమెంట్ ఇటుక పిల్లలతోనైతే పొయ్యి వాడుకుంటానండి. సిలిండర్ అయిపోయినప్పుడు ఇక్కడ అక్కడనే వంట చేస్తూ ఉంటాము. ఇక ఈ గోడ వచ్చేసి సిమెంట్ సిమెంట్ ఇటుక పిల్లలతో అలాగే ఎర్రమట్టితో మా వారైతే కట్టారు. ఫస్ట్ మాకు ఈ రేకులు ఉండేవి కాదండి, రీసెంట్గానే వేయించుకున్నాము. ఎండాకాలంలో అయితే ఈ రేకుల కిందే పడుకుంటాము. మా ముందు ప్లేస్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం చెట్లే ఉంటాయి, చుట్టూ చెట్లే ఉంటాయండి. మా ఇల్లు ఊరు చివరన ఉంటుందండి. బయటకు వెళ్తే అసలు మనుషులు కనిపించరు, ఏది ఉండదు, మొత్తం అడవిలానే అనిపిస్తుంది. ఈ కానుగ చెట్టు పెరిగాక మాకైతే ఫుల్ బెనిఫిట్స్ అండి. కరెంట్ పోతే దాని కిందే కూర్చుంటాం. ఇక చల్లటి గాలి కూడా వీస్తుందండి. ఇక ఇక్కడ ఈ పీట మీద వచ్చేసి ఆ బుట్టిలో అయితే అన్నీ విడిచిన బట్టలు అయితే వేస్తాము. బిందె కూడా ఒకటే మాత్రమే ఇంట్లో పెడతానండి, మిగతావి బయటే పెట్టుకుంటాను. వర్షం వచ్చేటప్పుడు పిల్లల బట్టలు కూడా ఇక్కడే ఆరేస్తూ ఉంటాను. అది వచ్చేసి ఉయ్యాల స్టాండ్ అండి. సబ్బులు సర్ఫ్లు అన్నీ ఆ పీట మీద ఉంటాయి. ఇక ఇక్కడ పక్కన డోర్ కనిపిస్తుంది కదా, ఆ డోర్ యూజ్ అయితే ఇదండి.
నేను నార్మల్గా అయితే ఆ డోర్ పెట్టేస్తాను, అంటే బయట పని చేసుకునేటప్పుడు ఆ డోర్ అయితే పెట్టి పని చేసుకుంటా, పిల్లలు బయటికి రాకుండా ఉంటారు. ఇక లోపలికి వెళ్తే ఇదైతే మన kitchen కాని kitchen అండి. మాకు సపరేట్గా kitchen అయితే లేదండి. రూమ్లోనే ఒక సైడ్కి అయితే మేము kitchen లాగా అన్నీ సర్దుకుంటాను. మాకు రెండు రూమ్స్ ఉంటాయండి. ఇంకా ఫస్ట్ రూమ్లో అయితే వంటకు కూడా పెట్టుకున్నాం అన్నమాట. సిలిండర్ కట్ట అయితే లేదండి, అందుకోసం అయితే నేను చెక్క దాంతో అయితే చేయించుకున్నాను. వంట అయ్యాక ఈగలు వాలకుండా దానిపైన నేను తవాలను అయితే కప్పేస్తాను. సైడ్కి సిలిండర్ బ్యాక్ సైడ్ అయితే ఒక కిటికీ అయితే ఉంటుందండి. అక్కడ నేను ఒక బాక్స్ అయితే పెట్టుకొని అందులో ఆయిల్స్ అయితే పెట్టుకుంటాను. మంచి నూనె ఒక బాక్స్లో, అలాగే ఏవైనా చేసుకున్నప్పుడు ఆయిల్ వాడతాం కదా, ఆ వాడిన ఆయిల్ని అయితే ఇంకో బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా అక్కడే స్పూన్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఐస్ క్రీమ్ బాక్స్లు అయితే మొన్న మీషోలో తీసుకున్నాను. ఇది అయితే నేను మీషోలోనే తీసుకున్నానండి, బాగుంది. మాకైతే shelf లు కానీ అల్మారాలు కానీ అసలు ఏవి లేవండి, అందుకోసమనైతే నేను దాన్ని తీసుకున్నాను. అది లేనప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డా. ప్రస్తుతం బాగుందండి. ఇక ఈ గిన్నెల స్టాండ్లోనే అన్ని గిన్నెలు అయితే పెట్టుకుంటాను. ఇక అక్కడే సిలిండర్ పక్కన ఒక బుట్టి అయితే పెట్టుకొని అందులోనే టీ పౌడర్, కాఫీ పౌడరు, అలాగే పోసిత్తులు, స్పూన్స్ అవన్నీ కూడా పైన అందేలాగా అయితే పెట్టుకుంటానండి. ఇక్కడైతే మాకు కొంచెం హైట్గా ఒక కట్టలాగా అయితే ఉందండి. దానిపైన బిందెలు పెట్టుకునేవారు అనుకుంటా అప్పుడు, ఎందుకోసం యూజ్ చేసేవాళ్ళు నాకు అంతగా తెలీదు. నేనైతే పక్కన ఒక బిందె అలాగే ఆ బ్లాక్ బుట్టి అయితే పెట్టుకుంటాను. పక్కన స్టాండ్కి అయితే తగిలించేసి ఒక బుట్టి అయితే పెట్టుకున్నాను. అందులో గ్లాసులన్నీ పెట్టుకుంటానండి. నేనైతే ఆ బుట్టిల కింద అలాగే మన గిన్నెల స్టాండ్ పైన ప్రతి ఒక్క దగ్గర కిటికీ దగ్గర కూడా అన్నిటి దగ్గర ఫ్లెక్సీ పోస్టర్ అయితే ఉంటుంది కదండి, ఆ షీట్ని అయితే కట్ చేసి అన్నిటి దగ్గరలో అయితే వేసుకున్నాను. ఇంతకుముందు అయితే నేను సిలిండర్ కట్టలేదని టేబుల్ చూపించాను కదా, ఆ కిందనే నేను రెండు చెక్కలు అయితే పెట్టించుకున్నానండి. కొంచెం ఎక్కువగా వాడుకునే గిన్నెలను అయితే నేను పైనే బోర్లించుకుంటాను. మిక్సీ గిన్నెలు కానీ రోజు వాడుకునే గిన్నెలను అయితే నేను పైన బోర్లించుకుంటాను. ఇక అప్పుడప్పుడు వాడుకునే గిన్నెలను అయితే కింద బోర్లించుకుంటానండి. కింద వచ్చేసి పిండి, మనము రొట్టెల పిండి కానీ అంబలి పిండి కానీ ఉంటుంది కదా, కిందే పెట్టుకుంటాను అన్నీ. ఇది వచ్చేసి రెడ్ బకెట్ బిర్యానీ డబ్బా అండి. ఇందులో నేను పల్లీలు అయితే పోసి పెట్టుకున్నాను. చూడ్డానికి కొంచెం బాగా అనిపిస్తుంది అనేసి అయితే నేను ఈ పర్దా అయితే కుట్టి తగిలించాను. అలాగే మా బాబు మొత్తం గుంజి కిందేసి నాకు లేనిపోని పనులు కూడా పెడుతున్నారులేండి. ఇక ఓవరాల్గా మన kitchen అయితే ఇది. ఇందులో మన స్పైసీ డబ్బాలు అన్నీ ఉంటాయండి. Sambar powder, chicken masala, chaat masala, అన్ని మసాలాలన్నీ ఒక ఫోన్ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ సైడ్కు వచ్చేసి మన ఫ్రిడ్జ్ అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్ తీసుకొని అయితే టూ మంత్స్ అవుతుందండి, ఈఎంఐలో తీసుకున్నాము.
ఇది గిఫ్ట్ మా బర్త్డే, మా బాబు బర్త్డేకి అయితే ఇచ్చారు. అప్పుడే దాన్ని పీసులు పీసులుగా పలగొట్టి పెట్టి ఇక ఏం చేయలేక నేను అతికించి పెట్టిన. ఇంకా ఇక్కడ పక్కన వచ్చేసి మన అయోధ్య దేవాలయం అండి. మా వారు అయోధ్యకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. అలాగే ఫ్రిడ్జ్ పక్కనే అయితే కూరగాయల బుట్టి అయితే ఉందండి. ఆ కూరగాయల బుట్టిలో ఉల్లిగడ్డలు అయితే వేసి పెట్టుకుంటాను. ఆ ఉల్లిగడ్డల బుట్టి కింద అయితే రోల్ ఉంటుంది. అలాగే మిక్సీ అలాంటివి కూడా ఆ సైడ్కే పెట్టుకుంటాను. ఇదండి నా kitchen కానీ kitchen. ఇక మరోవైపుకు వచ్చేస్తే లోపలికి ఎంటర్ కాగానే ఫస్ట్ అంబేద్కర్ ఫోటో అయితే ఉంటుందండి. అలాగే మరోవైపుకు వచ్చేసి అద్దము, ఎంబ్రాయిడరీ ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ ఉలెన్ థ్రెడ్తో నేనే తయారు చేశానండి. ఇక పక్కన ఒక అల్మారా లాగా అయితే ఉంటుందండి. అది మొత్తం ఒకటే, నేను మధ్యలో ఒక చెక్క అయితే పెట్టి రెండు అల్మారా లాగా యూజ్ చేసుకుంటా. ఇందులో అవసరం ఉన్నవి, అవసరం లేని చెత్త అన్నీ అయితే వేస్తూ ఉంటాము. ఆ టెంపుల్ అయితే నేను పేపర్తో తయారు చేశానండి. దీనికి ఒక పర్దా అయితే కుట్టాలి ముందు. ప్రస్తుతం మా పిల్లలు అయితే డోరేమాన్ చూస్తూ కూర్చున్నారండి. డోరేమాన్ అంటే ఒక విధంగా నాకు కూడా ఇష్టమే. మీలో కూడా చాలామంది నాకులాగే పెళ్ళై పిల్లలు ఉన్నా కూడా కార్టూన్ చూసే వాళ్ళు ఉండే ఉంటారు. ఇక టీవీ ముందరే అయితే మిషన్ అయితే ఉంటుంది. మా ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుందండి. పక్కపక్కనే అన్నీ ఇరుగ్గా అనిపిస్తూ ఉంటాయి. దాని పక్కనే నేను ఎక్కువ అయితే కుట్టనండి. ఇక కుట్టేవైతే ఒక సంచిలో అన్నీ పెట్టుకొని పక్కనే పెట్టుకుంటాను. కుట్టేటప్పుడు మాత్రం డోరుకు దగ్గరగా మిషన్ని జరుపుకొని కుడతాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే పెట్టేస్తూ ఉంటాను. ఇదండి ఓవరాల్గా ఒక్క రూమ్ మాత్రం ఇలా ఉంది. చిన్న రూమ్ కావడం వల్ల మొత్తం ఒకే దగ్గర పక్క పక్కనే ఉన్నట్టుగా ఉంటాయి. ఇక నెక్స్ట్ రూమ్కి వెళ్తే ఇది వచ్చేసి నేనే తయారు చేశానండి. ఎంబ్రాయిడరీ లూప్, మనం ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ ఉంటుంది కదా, దాంతో అయితే తయారు చేసిన. దాన్ని డోర్కి అయితే తగిలించి పెట్టిన. ఎలా ఉందో చెప్పండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను మా వారి షర్టుతో అయితే కుట్టానండి. ఇక్కడే మనకు రేషన్ కార్డు కానీ, దువ్వెనలు, పౌడర్లు, నూనెలు అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. ఛార్జింగ్ వైర్స్ కూడా ఇక్కడే ఉంటాయి. ఏమైనా ఫొటోస్ కానీ అవసరమైన పేపర్స్ కానీ ఉన్నా కూడా నేను ఇందులోనే అయితే పెడతానండి. ఈజీగా మనకు దొరుకుతుంటాయి. ఇక్కడ ముందర వచ్చేసి బెడ్ అయితే ఉంటుంది. ఇక్కడ పక్కన అయితే మాకు దేవుళ్ళు అయితే ఉంటాయండి. సపరేట్గా గుడి అయితే లేదు. ఇది వచ్చేసి చెక్క అలాగే అట్టతో అయితే అలా తయారు చేసుకున్నాము. పక్కనే బీరువా ఉంటుంది. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నానండి. ఇది బ్యాంగిల్ బాక్స్ నేను కుట్టుకున్నాను. ఎలా కుట్టుకున్నాను అనేది కూడా ఒక వీడియో చేశాను, కుదిరితే చూడండి.
ఇక్కడ ఫస్ట్ డ్రాలో అయితే నేను ఉలెన్ దారాలు ఉంటాయి కదా, అవైతే పెట్టుకున్నానండి. ఫ్రేమ్స్ కూడా ఇక్కడే పెట్టుకుంటా. సూదులన్నీ కూడా ఒక డబ్బాలో అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మన మందుల షాప్ అండి. ఇక్కడైతే ఈ డ్రాలో అన్ని మందులు అయితే ఉంటాయి. దగ్గు, సర్ది, జ్వరం అన్నీ ఉంటాయి. ఇక కింది డ్రాలో వచ్చేసి మగ్గం వర్క్కి సంబంధించిన దారాలు, పూసలు అన్నీ కూడా ఈ డ్రాలో అయితే ఉంచుకుంటానండి. ఇక ఇక్కడైతే మన మిషన్కి సంబంధించినవి అయితే ఉంచుకుంటాను. పక్కనే ఒక సంచిలో అయితే జొన్నలు ఉంటాయండి. పైన అయితే కంట్రోల్ బియ్యం. రేషన్ కార్డులో అయితే మా వారి ఒక్క పేరే ఉంది, మా పేర్లు ఇంకా ఎక్కలేదు. ఇవి వచ్చేసి చేను బియ్యం అండి. మేమైతే మా వరకు మాత్రమే బియ్యం పండించుకుంటామండి, బయట నుంచి కొనము, అలాగే బయటికి అమ్మము, మా వరకు మాత్రమే పండించుకుంటాము. అటువైపు దూలాలు ఉన్నట్లే మరోవైపు కూడా దూలాలు అయితే ఉన్నాయండి. దానిపైన అయితే చెక్క బోర్లించి ఇవి అయితే కొంచెం పెద్ద గిన్నెలండి, అప్పుడప్పుడు వాడుకుంటాము ఏదైనా ఫంక్షన్లు అలాంటివి జరిగినప్పుడు. దానిపైనే సంచులు, ఇడ్లీ పాత్ర, సంచులు అయితే బియ్యం పట్టించినప్పుడు వాడుకుంటాము. ఇవి వచ్చేసి మనకు డెలివరీ అయినప్పుడు ఇస్తారు బుట్లు, మీకు తెలిసే ఉంటుంది. ఈ బుట్లలో అయితే సబ్బులు, షాంపులు అలాంటివి అయితే పెడతానండి. మనం ఎక్కడుంటే మన పిల్లలు కూడా అక్కడే ఉంటారు. ఎందుకంటే మనం చేసే పనిని ఇంకొంచెం ఎక్కువ చేయాలి కదా, మనకు కొంచెం పని పెంచడానికైతే మన పక్కనే ఉంటారు. ఇక ఆ సామాన్ అంతా ఆడుకోరని వాళ్ళ ముందలైతే పెట్టిన. ఈ సంచిలో అయితే తాంబాలాలు, ఇత్తడి చెంబులు లాంటివి అయితే ఉంటాయి. ఇక ఇదండి మా చిన్న రూము. ఇక మంచం కింద వచ్చేసి ఊళ్ళోకి వచ్చినప్పుడు పెరుగు డబ్బాలు అయితే తీసుకుంటామండి. అందులో అయితే మనము కిరాణా సరుకులు అయితే తెచ్చుకుంటాం కదా, అవైతే వేసి పెట్టుకుంటా. పెట్టుకొని మంచం కింద అయితే పెట్టేస్తూ ఉంటాను. అలాగే ఆ గ్రీన్ కలర్ డబ్బాలో అయితే నిండా పల్లీలు అయితే ఉన్నాయండి, ఒల్చనివి. ఇంకో పెరుగు డబ్బా ఉంది కదా ఇక్కడ, దీంట్లో అయితే నిరుపొడైతే ఉందండి. మేము కొన్ని నెలలకు సరిపడా ఒకటేసారి కొట్టి ఇస్తూ ఉంటాము, కొనుక్కుంటామండి మేమైతే పండించ. సెల్ఫుల్ లాంటివి ఏవి లేనందువల్ల ఇక ఈ పెరుగు డబ్బాలోనే అన్నీ పెట్టుకుంటూ ఉంటానండి. ఇవైతే ఒలిచిన పల్లీలు, మా వారు పల్లీలు బెల్లము మిక్సీకి అయితే పట్టమన్నారు, అందుకోసం అయితే ఒలిచి పెట్టిన. గ్లాసులు, చెంచాలు లాంటివి అయితే అక్కడ ఎక్కువ ఎందుకులే ఊకే తోమాల్సిన అవసరం అని ఆ పెరుగు డబ్బాలోనే వేసి మంచం కింద అయితే పెట్టేసిన. ఇక ఇదండి మా రెండో రూము. అలాగే నేను తలుపు వెనకాల అయితే ఒక హ్యాంగర్ లాంటిది అయితే పెట్టుకొని టవల్స్ అలాగే బెల్టులు అన్నీ కూడా దానిపైనే వేస్తానండి. మాది వచ్చేసి చెక్క ఇల్లు అండి. చెక్క పైన సిమెంట్ ఉంది, కాకపోతే ఈ చెక్క పైన మట్టి ఉంది, దానిపైన సిమెంట్ ఉందన్నమాట. మట్టి అయితే ఊరికే రాలుతూ ఉంటుంది, అందుకోసం అయితే ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఇల్లు మాత్రం కొంచెం దుమ్ము దుమ్ముగానే అనిపిస్తుంది. అదిగోండి ఆ సందులు ఉన్నాయి కదా, ఆ సందుల్లో నుంచి అయితే బాగా మట్టి రాలుతూ ఉంటుంది. సిమెంట్ వేసినప్పుడే ఆ మట్టు తీస్తే బాగుండేది, కానీ అలాగే కట్టారు.
ఇక ఇదండి మా ఇల్లు. మేమైతే ఏది shelf లు అల్మారాలు లేకపోయినా నేనైతే ఇలాగే సర్దుకుంటాను. మా ఇల్లు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీ గిట్ల మా ఇల్లు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోర్రి కదా. సరే ఇక ఉంటానండి.